హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel YuvaNandan Talks. ఈరోజు అయితే ఈజీగా చికెన్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2-3 స్పూన్లు ధనియాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 దాల్చిన చెక్కలు, అలాగే 4 లవంగాలు, కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని ఇవన్నీ కలిపి మిక్సీ అయితే వేసేసుకోవాలండి. మనం ఈ దాల్చిన చెక్క లవంగాలు అనేవి ఎక్కువ వేసుకుంటే మనకి ఘాటు అనేది ఎక్కువ వస్తుందండి. సో తినలేము. కాబట్టి ఇది మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకొని పచ్చిమిర్చి కూడా 4-5 వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం శుభ్రంగా కడుక్కున్న చికెన్ అయితే అందులోకి వేసేసుకొని మూత పెట్టకూడదండి. మూత పెట్టకుండానే వీటిని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసేసుకొని ఇలా కదుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. చూసారు కదా, ఇవి ఉడుకుతుంటే మనకి ఆ చికెన్లో నుంచి వాటర్ అనేవి వచ్చి ఆ వాటర్తోనే ఈ చికెన్ అనేది మనకి మగ్గిపోతుందండి బాగా. ఇప్పుడు చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. సో దీన్ని అయితే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇదే కడాయిలో మనము ఇంకొంచెం ఆయిల్ అనేది వేసుకొని ముందుగా మనం మిక్సీ అయితే పట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలాను కూడా ఇందులోకి వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు అనుకుంటే కనుక ఆ మసాలాలోనే మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అల్లము వెల్లుల్లిపాయలు వేసుకొని ఆ మసాలాతో పాటు మిక్సీ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా చికెన్ ముక్కలు, వాటిని కూడా ఈ మసాలాలోకి యాడ్ చేసేసి మొత్తం చక్కగా ఈ మసాలా అంతా ముక్కలకి పట్టే విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం చూసారు కదా, ఇలా మొత్తం చక్కగా గోల్డ్ కలర్లోకి అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత మన స్పైసీనెస్కి తగ్గట్టు కారము, నాకైతే సాల్ట్ సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని చికెన్ మసాలా కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే అది ఆప్షనల్. ఇలా మొత్తం అన్నీ వేసేసిన తర్వాత చక్కగా ముక్కకు పట్టే విధంగా 5 నిమిషాల పాటు మొత్తం కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆ కారం కూడా పచ్చివాసన పోతుంది కాబట్టి ఈ ఫ్రై అనేది మనం మామూలుగా అన్నంలోకైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. లేకపోతే రసంలో కానీ పప్పుచారుల్లో కానీ ఇలాగ సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నచ్చిందో లేదో కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.